Hi అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసండి, మాది వచ్చేసి washing machine L G అనమాట. సిక్స్ పాయింట్ టూ కేజెస్. ఇది నేను తీసుకొని ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిందనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను అస్సలు క్లీన్ చేయలేదు. సో చూడండి దీని పరిస్థితి ఎలాగుందో, దుమ్ము పట్టేసి చాలా ఘోరంగా అయిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో బట్టలు వాషింగ్ మిషన్లో వేసినా కూడా అస్సలు క్లీన్ కూడా అవ్వడం లేదనమాట. సో మనము ఇలాగ వాష్ చేయడం పోవడం బట్టి బట్టలు క్లీన్ కాకపోవడం ఒకటైతే, ఇంకా వాషింగ్ మిషన్ తొందరగా రిపేర్కి వచ్చేస్తుందనమాట. సో ఇప్పుడు ఈరోజు మనము ఒక్క పైసా అంటే రిపేర్ వాళ్ళకి పెట్టకుండా మనమే ఎలాగ ఇంట్లోనే క్లీన్గా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో లెంత్గా ఉందనేసి చూడకండి. సో మీకు యూజ్ అయ్యేటువంటి టిప్స్ ఈ వీడియోలో మీకు క్లారిటీగా చూపిస్తాను. సో అనమాట మాది ఎల్జీ టాప్ ఫ్లోర్ అనమాట. కొంతమందిది రకరకాలు ఉంటాయి కదా, సో నాదైతే టాప్ ఫ్లోరు. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే ఇక్కడ వచ్చేసి మనకి థ్రెడ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా జామ్ అయిపోయి ఉంటుందన్నమాట. మనం ప్రెస్ చేయంగానే చూడండి, అటువైపు ఇటువైపు ప్రెస్ చేయంగానే అస్సలు నేనైతే చూసి షాక్ అయిపోయినాను. అస్సలు ఏంద్రనైనా ఈ మురికి దాంట్లో నేను బట్టలు వాష్ చేస్తున్నానా అనిపించింది. సో దీనికి ఏం మనం కష్టపడాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో ఉన్నటువంటి బ్రష్ ఉంటుంది కదా, పళ్ళు తొక్కుకునే బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తోనండి ఇలాగ మనము లేయర్ అంటే లోపలికి దూరేటట్టుగా ఈజీగా ఉంటుంది. చూడండి ఇలాగ మనం చేస్తామంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనం ఎలాంటి కూడా పౌడర్స్ వాడాల్సిన అవసరం అస్సలు లేదు. సో నేనైతే లోపల భాగం కూడా తీసేసి మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. చూసారా లోపల కూడా ఎంత గలీజ్ అయిందంటే నేనైతే చూడలేకపోయాను, అంత గలీజ్ అయిపోయింది. నేనైతే మొత్తము బ్రష్తోనే క్లీన్ చేస్తున్నాను. ఇంకా కొంచెం వాటర్లో సర్ఫ్ నీళ్ళు వేసేసి మనము లోపల అట్లాగా చిమ్మేసి ఆ తర్వాత ఇట్లా బ్రష్తో చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఏ మటుకు కష్టపడాల్సిన అవసరం లేదు. మనము అనుకుంటాము మా ఇంటి ఆయనతో చేపించుకుందాము అనేసి, ఏం లేదండి. చూసారు కదా ఫస్ట్ ఎట్లా ఉంది ఇప్పుడు ఎట్లా ఉందో, మనమే ఈజీగా చేసుకోవచ్చు. నేను కూడా అండి ఇలాగే అనుకున్నాను, మా ఆయనతోనే చేపిద్దాము ఇబ్బంది ఏమో అనేసి అనుకున్నాను. అలా ఏం కష్టపడకుండా మనమే ఈజీగా తీసుకోవచ్చు అనమాట. సో ఇది లోపల భాగం ఉంటుంది కదా, మనకి ఇది కనపడవన్నమాట లోపల ఎంత మురికి ఉంది అనేది. సో మనం ఇలాగ చిన్న స్క్రూ డ్రైవర్తో తీసామనుకోండి, చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. లోపల చూసినారా భయంకరంగా ఉంది, చూడలేకపోతున్నాము. నేనైతే వాటర్లోకి డిటర్జెంట్ వాటర్ వేసేసుకొని చూడండి ఇట్లా పైన వేసాను. లోపల నట్ట అనేది కూడా మాకు కనిపించడం లేదు. అందుకనేసి మేమేం చేసినామంటే ఫస్ట్ సర్ఫ్ నీళ్ళు వేసి పెట్టినామన్నమాట.
సో కాసేపు ఉండని ఆ తర్వాత మనం క్లీన్ చేద్దాము అనేసి పైన ఉన్నటువంటి మూతనైతే క్లీన్ చేసేసి ఆ తర్వాత లోపల మొత్తము అస్సలు బురద బురదగా ఉందండి. నిజంగా బురద నీళ్ళే ఇందులో దూరిపోయినాయేమో అన్నట్టుగా ఉందన్నమాట. సో చూస్తున్నారు మళ్ళీ మొత్తానికి చూడండి ఎంత పైకి ఇట్లా నీళ్ళు కొట్టంగానే పైకి ఎంత బురద అంతా పైకి వచ్చేసింది. ఆ తర్వాత మాకి నట్ అనేది కనిపించింది. ఇలాగ స్క్రూ డ్రైవర్ ఉందనుకోండి నట్టుని తీసేయచ్చు. సో నట్టుని తీసిన తర్వాతకి ఈ పై భాగం ఉంది కదా, ఈ చక్రం అనేది తీయడానికి చాలా టైం పట్టింది. ఎందుకంటే అది ఐదున్నర సంవత్సరం అయింది కదా, బాగా జామ్ అయిపోయిందనమాట. సో నాకు అప్పుడే అర్థమైంది, లేదబ్బా కనీసం మూడు నెలలకు ఒక్కసారైనా ఓపిక లేకపోయినా కానీ ఓపిక తెచ్చుకొని చేసుకోవాలనిపించింది. ఇంకా లోపల చూస్తున్నారా దీని పరిస్థితి, లోపలంతా కూడా అసలు ఎంత మురికి మురికిగా ఉందంటే, ఇంత మురికి ఉంటే మన బట్టలకి మురికి ఎక్కడ పోతుంది, అస్సలు పోదు కదా. సో ఇంకా లోపల ఇది చూసుకుంటే ఇంకా లోపల భాగం అండి, అబ్బా భయంకరంగా అస్సలు చెప్పలేను అనుకోండి. తెప్పలు తెప్పలుగా బురదలాగా పేరుకపోయింది. నేనైతే ఇలా చేయితో అంటుంటే కూడా అంత అది అంటే చాలా రోజులు ఉండి ఉండి అంత ఏమంటారు లోపలంతా కూడా సెట్ అయిపోయిందనమాట. సో తర్వాతకి ఇంకా మళ్ళీ కొంచెంగా సర్ఫ్ నీళ్ళు అయితే వేసినాము. చూడండి సర్ఫ్ నీళ్ళు వేసి ఇట్లా బ్రష్తో తిక్కుతూ ఉంటే బ్రష్ ఏంటంటే లోపల భాగం వరకు బాగా దూరిపోతుంది. సో చూడండి ఎంత మురికి చూడండి, అసలు నేనే నమ్మలేకపోయినాను ఎంత గలీజ్గా ఉంటుందా అనేసి. సో గీరే కొద్దీ మొత్తం ఇలాగా బాగా రఫ్ చేసి రఫ్ చేసి చేస్తున్నాము. ఎందుకంటే వీటికి స్మూత్గా ఉన్న వాటితోనే చేయాలి, ఎట్లా అంటే అట్లా కాదు. చూస్తున్నారా బురద చూడండి ఎట్లా ఉందో, అంత మురికి మురికి అనమాట. ఫైవ్ ఇయర్స్ తర్వాతకి ఇలా చేస్తున్నాను అనమాట నేను. సో అండి దయచేసి మీరు ఇలా మిస్టేక్ చేయొద్దండి. మనం ఇలా చేయడం బట్టి వాషింగ్ మిషన్ అనేది తుప్పు పట్టడం కానీ లేదంటే పాడైపోవడం కానీ అలాగ ఉంటుంది. ఇంకా సైడ్లకు చూసుకుంటే ఎన్ ఫస్ట్లో చూపించాను కదా ఎంత మురికి ఉన్నదో. సో నేను దాన్ని కూడా చేయలేదన్నమాట. సో ఈరోజు మీకు చూపిస్తున్నాను చూడండి, లోపలైతే ఇంకా మట్టి అయితే పేరుకపోయింది మంచిగా. ఇంకా బాగా ఈరోజు ఎట్లయినా కానీ క్లీన్ చేయాలా అనేసి అనుకున్నాను. సో చిన్న బ్రష్తో ఇలాగా సైడ్కి అటువైపు ఇటువైపు మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నాను. మరి ఎప్పుడైనా కానీ అడుగు భాగాన్ని అంటే క్లీన్ చేసేసాం కదా, అది లోపల చక్రం ఉంటుంది కదా, పెట్టిన తర్వాతకి అలా క్లీన్ చేయొద్దండి, లేనప్పుడే చేయండి. ఎందుకంటే మురికి నీళ్ళైనా దాంట్లో పడినా బయటికి వచ్చేస్తాయి అన్నీ. మళ్ళీ మనం క్లీన్ చేసిన తర్వాత ఆ పై భాగాన్ని క్లీన్ చేసామనుకోండి మళ్ళీ అనేది లోపల ఇరుక్కపోతుందన్నమాట. సో అందుకని చూడండి లోపల ఎట్లాగా ఇరుక్కపోయినాయి అంత మూల మూలకి. సో నేనైతే కొంచెంగా సర్ఫ్ నీళ్ళు అయితే వేసినాను. దీనిలోకి ఎట్లాంటి క్రియలు అంటే లిక్విడ్స్ అట్లా వేయాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉన్నటువంటి డిటర్జెంట్ ఏదైనా పర్లేదు, నీళ్ళల్లో కలిపేసి ఇలాగ మంచిగా నీట్గా కడిగేసుకోవడమే. ఇంకా పైన చూసినారు కదా, మనం ఓపెన్ చేయంగానే పైన భాగం కూడా ఇవి చిన్న చిన్నవే కానీ మనం చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. సో నాలాగా బద్దకస్తులకైతే చెప్తున్నానండి, అందరని కాదు. సో చూడండి పైన కూడా మట్టే మురికి పేరుకుపోయింది. సో చూడండి ఇదంతా ఇప్పుడు ఎంత క్లీన్ అయిపోయిందంటే నేనే నమ్మలేకపోయినాను, మళ్ళీ మా ఇంటికి కొత్త వాషింగ్ మిషన్ వచ్చిందేమో అన్నట్లుగా చేసుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే దీంట్లో కొంచెము సర్ఫ్ వాటర్ అయితే ముందే వేసి పెట్టినాను అనమాట. కొంచెం మనం ముందే వేయడం బట్టి కొంచెం బాగా నాని క్లీన్ మంచిగా అయిపోతుంది కదా. సో లోపలికైతే కొన్ని కొన్నిసార్లు అయితే లోపల భాగానికి దూరకుందనమాట. నా దగ్గర ఇంకా చిన్న బ్రష్ ఉన్నది. సో ఆ బ్రష్తో లోపల వరకు దూర్చేసాను. అప్పుడు కొంచెం నీట్గా వచ్చింది. ఇది తోముతున్నప్పుడు కొంచెం బాగానే కష్టపడాల్సి వచ్చింది, ఎందుకంటే చిన్న చిన్న గుంతలన్నీ ఉన్నాయి కదా. సో అవన్నీ క్లీన్ చేయడానికి బాగానే టైం పట్టిందనమాట. సో ఈ మిడిల్ భాగంలో అయితే ఇంకా దూరడానికి చాలా ఇబ్బంది పడ్డాను నేను. సో ఈ సైడ్కి ఎంత బ్రష్తో రుద్దినా కూడా పోలేదనమాట. సో అందుకనేసి నేను ఏం చేసినానంటే మన దగ్గర స్టీల్ స్క్రబ్బర్ ఉంది కదా, దాంతో రుద్దాల్సి వచ్చింది. అప్పుడు కొంచెం క్లీన్ అయిందండి, ఎందుకంటే అది బాగా సెట్ అయిపోయింది లోపల, అందుకే రావడమే లేదు చాలా మటుకు. ఇంకా ఇవైతే చిన్న చిన్న గదుల్లాగా ఉన్నాయి కదా, దీన్ని క్లీన్ చేయడానికైతే నాకు చెప్పాను కదా చాలా టైమే పట్టిందనేసి. ఆ తర్వాతకి చూడండి నేను ఒకటొకటి భాగానికి లోపల బ్రష్ పెట్టేసి మొత్తం అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను లోపల భాగం చెప్పాను కదండి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఉందన్నమాట. సో ఆల్రెడీ మా వారు ఒకసారి క్లీన్ చేసినారు, అయినా కానీ అది క్లీన్ అవ్వలేదన్నమాట. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇట్లా మధ్యలో నీళ్ళు పోసేసి నేను క్లీన్ చేస్తుంటే గలీజ్ అంతా దాంట్లో ఉన్నటువంటి మట్టి కానీ దాంట్లో బాగా ఇరుక్కపోయినటువన్నీ కూడా నీళ్ళు ప్రెజర్తో కొడతా ఉంటే చూడండి ఇట్లా నీళ్ళేసి కొంచెం కదిపినాను అనమాట. అట్లా అట్లా అంటే రౌండ్గా తిప్పేసి ఇట్లా చూడండి చల్లే కొద్దీ మట్టి ఎట్లా వస్తుందంటే కనీసం నేను ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయినా చేసి ఉంటాను నేను. ఇట్లా మధ్యలో నీళ్ళు పోసేసి అటు ఇటు కొంచెం షేక్ చేసేసి ఇప్పుడు చూడండి మీ ముందరే చూడండి రిజల్ట్. సో మట్టి అంతగా పడుతుందన్నమాట, లోపల బాగా జామ్ అయిపోయింది. సో మనకు అది లోపల భాగము తీయనీకి రాదు. సో మళ్ళీ ఒకసారి నేను చూపిస్తాను చూడండి, నీళ్ళంతా కొట్టేసి ఆ తర్వాతకి మళ్ళీ ఒకసారి అట్లాగా షేక్ చేసేస్తున్నాను. షేక్ చేసిన తర్వాతకి ఇదిగో చూస్తున్నారా ఇట్లాగా. సో దానికైతే కొంచెం టైం బాగా పట్టింది, ఎందుకంటే దీంట్లోనే కదా అడుగు భాగాన్ని బాగా ఎక్కువగా పేరకపోయిందనమాట. ఆ తర్వాత చూడండి ఇంకా నీట్గా ఎక్కడ కూడా మట్టి కానీ బురద కానీ అసలు మురికి అనేది లేకుండా మంచిగా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఇది మన డోర్ చేసే దగ్గర చిన్న అంటే చిన్న దారి అండి అసలు. చూడండి లోపల ఎంతగా ఆహ్, ఇరుక్కుపోయిందో. నేను ఇదొచ్చేసి చిన్న బ్రష్ అనమాట. మనకి నార్మల్‌గా అయితే ట్రెంబర్ ఉంటుంది కదా! దాంతో పాటు ఇది వచ్చింది మాకి. సో, నేను దాంతో క్లీన్ చేశాను. అసలు వేలు కదా చిన్నది కూడా దూరదు. చాలా పల్చగా ఉందనమాట. మన ఆహ్, ఆహ్, సేఫ్టీ పిన్ ఉంటుంది కదా! అంత దారే ఉంది. అంతకన్నా లేదు. ఆ తర్వాతకి ఇలా పెట్టి మంచిగా చేయంగానే చూడండి లోపల కూడా ఎంత మ మురికి మురికి వస్తుందంటే అంత బట్టలది దారాలు ఉంటాయి కదా! అక్కడ ఇక్కడ ఇరుక్కుపోయి బాగా జామ్ అయిపోయిందనమాట. సో, చూస్తున్నారు కదా! మేమందరం ఎంత క్లీన్ చేస్తున్నానో. సో, ఫైనల్‌గా అయితే ఇట్లాగా మంచిగా ఓపికతో కొంచెం టైం తీసినామండి. ఆ రోజు మాత్రం నేనైతే టైం బాగానే స్పెండ్ చేయాల్సి వచ్చింది. మీకు వీడియోలో చూపించడానికి తక్కువ టైమే పట్టొచ్చు. కానీ మాకు ఇది క్లీన్ చేయడానికి కనీసము టూ త్రీ అవర్స్ పట్టింది. ఎందుకంటే ఒక్కసారి ముట్టుకున్నామంటే మొత్తము క్లీన్ చేయాల్సిందే కదా! సో, దీంట్లో ఇలా నీళ్ళు పోయడం బట్టి కిందికైతే వచ్చేస్తాయి మనకి. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. పైననే మనం క్లీన్ చేస్తున్నాం కాబట్టి. సో, ఇది కూడా మనం ఈజీగా క్లీన్ చేయొచ్చు. మనం ఇక్కడ డిటర్జెంట్ వేస్తాం కదా! సో, ఇట్లాగా సైడ్కి ప్రెస్ చేయంగానే, సో చూడండి ఇవి ప్రెస్ చేస్తే బయటకు వచ్చేస్తుంది అనమాట. సో చూడండి దీంట్లో కూడా మురికి ఎట్లా అయింది. ఇక్కడ మనం డిటర్జెంట్ వేయడం బట్టి లోపల ఉన్నటువంటి అంతా కూడా బాగా పేరుకుపోయి సెట్ అయిపోయిందనమాట. అసలు అది ఎంత క్లీన్ చేస్తున్నా కానీ రావడం లేదు. సో నేను బ్రష్తో బాగా రుద్ది రుద్ది కొంచెం సర్ఫ్ నీళ్ళేసి మంచిగా రుద్దినానమాట. రుద్దితే అప్పటికి కొంచెంగా పర్లేదన్నట్టుగా అయిందనమాట. ఇంకా నీళ్ళతో మొత్తం అయితే ఇట్లాగా కడిగేసుకున్నాను. లోపల వరకు మనం ఈజీగా చెయ్యి కూడా దూరిపోతది ఏదైనా ఉన్నా కానీ. తర్వాతకి ఇంకా లోపల భాగం ఇంకా మనకి ఇది స డిటర్జెంట్ ఉంది కదా, సో ఇదనమాట. అస్సలు గీరినా కూడా రావడం లేదండి, అంతగా సెట్ అయిపోయిందనమాట. సో చూడండి ఇక్కడ అంతా మురికి మురికిగా ఉంది. నేనైతే కొంచెంగా ముందే సర్ఫ్ నీళ్ళు వేసి పెట్టేశాను కాబట్టి మళ్ళీ ఒక్కసారి ఇట్లాగా రఫ్ చేస్తున్నాను అనమాట. చాలా టైమే పట్టిందండి దీనిలోకి, ఎందుకంటే వాడక చాలా అంటే క్లీన్ చేయక చాలా సంవత్సరాలు అయిపోయింది కదా. సో మేము చేసిన మిస్టేక్ అస్సలు మీరు చేయొద్దండి. నేనైతే ఫైవ్ ఇయర్స్ అయింది. కొన్ని రోజుల నుంచి బట్టలు కూడా నీట్గా అవ్వడం లేదనమాట. ఎక్కువ బట్టలు లేకపోయినా కానీ అయినా కానీ మురికి చాలాగా ఉంది. సో దీనికి ఏంటి సొల్యూషన్ అనేసి నేను కూడా ఇట్లనే యూట్యూబ్లో సెర్చ్ చేశాను. అప్పుడు నేను చూసిన వీడియోస్లలో అంటే మనము క్లీన్ చేయకపోతే ఇలాగ బట్టలు క్లీన్ అవ్వవు అనేసి, దారాలు లోపల ఇరుక్కుపోవడము, తర్వాత బట్టలలో ఉన్నటువంటి మురికంతా కింద అడుగు భాగాన సెట్ అయిపోయి అదంతా సెట్ అయిపోతే ఇంకా మిగతా బట్టల మురికి ఎట్లా పోతుంది, పోదు కదా. సో ఫైనల్గా అయితే మొత్తం అయితే ఇంకా క్లీన్ చేసేసినామండి. ఇంకా యా యాజ్ it ఈస్గా మళ్ళీ ఎట్లా తీసినామో అట్లనే పెట్టుకోవాలా. ఇంకా చక్రం అయితే లోపల పెట్టేసి ఇంకా నట్టు అయితే బిగిచ్చేసినాము. సో బిగి మంచిగా టైట్గా బిగిచ్చేసేయాల. నెక్స్ట్ దీనిది పైన క్యాప్ అనమాట. సో జస్ట్ అట్లా ప్రెస్ చేయంగానే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇబ్బంది ఏం లేదు దీనికి. చూడండి ఎట్లాగా లోపలికైతే ప్రెస్ చేసేసామన్నమాట.
ఇది మనకి వాటర్ పోయేది చూడండి. వాటర్‌లో కూడా మనకు ఒక్కోసారి లోపల దుమ్ము అంటే అంత డస్టు అవంతా వస్తది కదా! సో, మనకి ఇక్కడ చిన్న జాలిలాగా ఉంటది. అదంతా ఆడ పేరుకుపోతదనమాట. సో, దాన్ని కూడా తీసి నీట్‌గా క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా! మేమైతే చిన్నది బ్రష్ పెడుతుంటే కూడా సరిగ్గా దూరకుంటే ఇలా చిన్నది బ్రష్ ఉంటే దాంతో క్లీన్ చేస్తున్నాము. ఇంకా వెనక భాగంలో ఇక్కడ కరెంటుది ఉంటది కాబట్టి నేనైతే ఎక్కువ వాటర్‌తో కాకుండా బ్రష్‌తోనే ఆహ్, దుమ్ము పట్టినదంతా కూడా ఇట్లా క్లీన్ చేస్తూ ఉన్నామన్నమాట. చూడండి మేమందరం ఎంత దుమ్ము పట్టిందంటే నిజంగా చిన్న చిన్నవి కూడా నేను వదిలేసుకున్నాననమాట. సో, దయచేసి అండి కొంచెం టైం ఉన్నప్పుడల్లా ఓపికతో కొంచెం నాలాగా బద్ధకస్తులు కాకుండా ఇలాగైతే చేయండి. చూడండి ఫైనల్‌గా అయితే మొత్తం ఇంక ఇట్లా తడి బట్టతో నీట్‌గా తుడిచేసుకున్న దాంట్లో ఉన్నటువంటి నీ నీళ్ళు ఉన్నాయి కదా, నేనైతే స్పిన్‌కి ఒక టవల్‌లాగా వేసేసి స్పిన్ చేసేసరికల్లా మొత్తం గలీజ్‌గా ఉన్న వాటర్ అంతా వచ్చేసినాయి. మనకి హ్యాండిల్ కూడా ఉంటుంది కదా, అక్కడ కూడా దుమ్ము పట్టిపోయిందనమాట. ఇంకా తడి బట్టతో ఫైనల్‌గా అయితే ఇట్లాగా తూడ్చేసుకున్నాను. సో, మీరు కూడా ఇంట్లోనే మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. బయట వాళ్ళకి ఎవ్వరికి మనము వేలు వేలు ఖర్చు చేయకుండా ఇంట్లోనే ఈజీగా ఇలాగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా పైన బయట మనకి పైప్ ఉంటది కదా, దాన్ని కూడా ఒకసారి అలాగా క్లీన్ చేసేసుకుంటే దీని మీద డస్ట్ అలాగా అవసరం లేదనుకోండి. నేనైతే ఇంక ఎట్లా పని స్టార్ట్ చేసినాను కదా అనేసి మొత్తం అయితే సర్ఫ్ నీళ్ళు వేసుకుంటూ బ్రష్తో క్లీ అంతా క్లీన్ చేసుకుంటే మొత్తం అయితే నీట్గా అయిపోయిందనమాట. ఫైనల్గా అయితే మా వాషింగ్ మిషన్ మళ్ళీ కొత్తది తెచ్చుకున్నానేమో అన్నట్టుగా అనిపించింది. ఏమంటే దానిపైన లైన్లు అయితే పడ్డాయి కానీ నిజంగా అండి చాలా నీట్గా అయిపోయింది. చూడండి మీ ముందరే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇంకా మొత్తం తడి బట్టతో తుడిచిన తర్వాతకి ఇక్కడ అంతా ఎంత డస్ట్గా ఉంది కదా, మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. దీని మీద కవర్ ఉంటుందండి, పిల్లలు పీకడం పట్ల ఇంకా ఇది డస్ట్ ఇలాగా పేరుకుపోయిందనమాట. ఇంకా మూల మూలకు చూసినా ఎంత నీట్గా అయిందంటే నాకే బాగా నచ్చింది. సో ఇది అండి, మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి కొన్ని వీడియోస్ కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏదైనా కావాలంటే కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే మా ఎల్జీ washing machine ఇలాగ రెడీ అయిపోయిందనమాట. సో ఇది అండి వ్లాగు. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. టేక్ కేర్ అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.